ఓం శాంతి. పద్నాలుగు ఐదు పంతొమ్మిది వందల డెబ్బై ఏడు. అవ్యక్త బాప్దాదా యొక్క మధుర మహావాక్యాలు. స్వమానము మరియు శాసనం. సదా భాగ్య విధాత అయిన బాబా ద్వారా ప్రాప్తించిన మీ భాగ్యమును స్మరిస్తూ హర్షితంగా ఉంటున్నారా? ఎందుకంటే మొత్తము కల్పమంతటిలోనూ సర్వశ్రేష్టమైన భాగ్యము ఈ సమయంలోనే ప్రాప్తి అవుతుంది. ఈ సమయంలోనే సదా భాగ్యశాలి స్థితిని అనుభవం చేసుకోగలుగుతారు. భవిష్య క్రొత్త ప్రపంచంలో కూడా ఇటువంటి భాగ్యము ప్రాప్తి కాదు. కావున బాబా పిల్లలను ఎంతగా శ్రేష్ఠ భాగ్యశాలురుగా భావిస్తారో అంతగానే ప్రతి ఒక్కరూ స్వయాన్ని భావిస్తూ నడుస్తున్నారా? దీనినే స్వమానంలో స్థితులవ్వడము అని అంటారు. మనస వాచ కర్మన మూడింటిలోనూ ధ్యాస ఉంచాలి. ఒకటేమో సదా స్వమానంలో ఉండడం, రెండవది ఒక్క బాబా యొక్క ఆజ్ఞ అనుసారంగా నడుచుకోవడం. స్వమానము మరియు ఆజ్ఞ ఈ రెండింటి యొక్క గమనాన్ని ఉంచాలి. దానికి తోడుగా సర్వుల యొక్క సంపర్కంలోకి వచ్చినప్పుడు గౌరవం ఇవ్వాలి. స్వమానంలో స్థితులై ఉండడము ద్వారా సదా విఘ్న వినాశక స్థితిలో ఉంటారు. స్వమానము అంటే ఏమిటో మీకు బాగా తెలుసా? బాబా యొక్క మహిమ ఏదైతే ఉందో అదే మీ యొక్క స్వమానం. కేవలం ఒక్క మహిమను స్మృతిలో ఉంచుకున్న స్వమానంలో మీరు స్థితులైపోతారు. స్వమానంలో స్థితులు అవ్వడం ద్వారా ఎటువంటి అభిమానములైనా, అనగా దేహం యొక్క లేక బుద్ధి యొక్క, పేరు ప్రతిష్టల యొక్క, సేవ యొక్క అభిమానము లేక విశేష గుణముల యొక్క అభిమానము స్వతహాగానే సమాప్తమైపోతాయి. కావున సదా విఘ్న వినాశకులుగా ఉంటారు. ఇటువంటి స్వమానంలో స్థితులై ఉండేవారు సదా నిర్మాణులుగా ఉంటారు. అభిమానంలో ఉండరు, నిర్మాణ చిత్తులుగా ఉంటారు. దీని ద్వారా సదా స్వతహాగానే సర్వుల ద్వారా గౌరవం లభించాలి అన్న కోరిక నుండి అతీతంగా ఉన్న కారణంగా సర్వుల ద్వారా శ్రేష్ఠ గౌరవం లభించేందుకు పాత్రులుగా అవుతారు. ఇది అనాది నియమం. సర్వుల ద్వారా గౌరవం అడగడం ద్వారా లభించదు, ఆశించడం ద్వారా లభించదు. అందుకు బదులుగా గౌరవం ఇవ్వడం ద్వారా, స్వమానంలో స్థితులై ఉండడం ద్వారా, ప్రకృతి దాసి సమానంగా స్వమానం యొక్క అధికారం యొక్క రూపంలో గౌరవం ప్రాప్తి అవుతుంది.
గౌరవం యొక్క త్యాగంలో సర్వులకు మాననీయులుగా అయ్యే భాగ్యం ప్రాప్తి అవుతుంది. స్వమానంలో ఉండే వారికి కేవలం ఈ ఒక్క జన్మలోనే కాదు గౌరవం లభించేది. ఈ ఒక్క జన్మ గౌరవం ఇచ్చినట్టయితే అందుకు బదులు మొత్తము కల్పం అంతటిలో అర్ధకల్పం తమ రాయల్ రాజ్య కుటుంబము ద్వారా మరియు ప్రజల ద్వారా గౌరవం ప్రాప్తి అవుతుంది. అలాగే మళ్ళీ అర్ధకల్పం ద్వాపరం నుండి భక్తుల ద్వారా గౌరవం ప్రాప్తి అవుతుంది. చివరి జన్మలో కూడా చైతన్య రూపంలో మీకు ప్రాప్తి అయిన గౌరవం యొక్క ప్రాలబ్ధాన్ని మీరే స్వయం చూస్తున్నారు. చైతన్యంగా ఇప్పుడు మీ జడ చిత్రాలను చూసుకుంటూ ఉన్నారు కదా. కావున మొత్తము కల్పమంతటిలోనూ ప్రాప్తి అయ్యే గౌరవానికి ఆధారం ఏమిటి? అల్పకాలికమైన వినాశీ గౌరవాన్ని త్యాగం చేయడమే. అనగా స్వమానంలో ఆత్మ గౌరవంలో, ఆత్మ గొప్పతనంలో స్థితులై నిర్మాణులుగా అయ్యి గౌరవమును ఇవ్వడం. ఇది ఇవ్వడమే తీసుకోవడంగా అయిపోతుంది. స్వమానమును ఇవ్వడము అనగా ఆత్మను ఉల్లాస ఉత్సాహాలలోకి తీసుకువచ్చి ముందుకు తీసుకెళ్లడం. అల్పకాలికమైన పుణ్యము అల్పకాలికమైన వస్తువులను ఇవ్వడం ద్వారా లభిస్తుంది, లేక అల్పకాలికంగా సహాయము చేయడం ద్వారా లభిస్తుంది. కానీ సదాకాలికమైన ఉత్సాహ ఉల్లాసాలు, సంతోషం యొక్క ఖజానా లేక స్వయం యొక్క సహయోగము ఆత్మను సదాకాలికంగా పుణ్యాత్మగా చేస్తుంది. కావున ఇది అన్నింటికన్నా పెద్ద పుణ్యం అయిపోతుంది. ఒక జన్మలో చేసిన పుణ్యఫలం కల్పమంతా లభిస్తుంది. ఈ కారణంగానే గౌరవము ఇవ్వడము ఇవ్వడం కాదు తీసుకోవడము అని చెప్పడం జరిగింది. లౌకిక రూపంలో కూడా ఎవరైనా పుణ్యకర్మలు చేస్తే అందరి ముందు గౌరవనీయులుగా అవుతారు. కానీ ఈ శ్రేష్ఠ పుణ్యం యొక్క ఫలం వల్ల పూజ్యనీయులుగా మరియు మాననీయులుగా కూడా అవుతారు. కావున ఇటువంటి పుణ్యాత్మగా అయ్యి ఎల్లప్పుడూ పుణ్యం యొక్క కార్యమును చేస్తున్నామా అని మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి. నాకు గౌరవం ఇవ్వండి, లేక గౌరవం లభించాలి, లేక నాపై గౌరవం ఎందుకు ఉంచడం లేదు, వారికి ఎందుకు ఇస్తున్నారు గౌరవం, ఇలా అనుకోకండి. మీరు తీసుకునేవారా లేక ఇచ్చేవారా? ఇది తీసుకోవాలి, లభించాలి అన్న భావన కూడా రాయల్ బికారితనమే. కావున స్వమానము మరియు గౌరవం, స్వమానంలో ఉండాలి, గౌరవాన్ని ఇవ్వాలి. ఇంకేం చేయాలి? ప్రతి అడుగు ఆజ్ఞ అనుసారంగా నడుచుకోవాలి. ప్రతి అడుగులోనూ ఆజ్ఞపై నడిచే వారి ముందు మొత్తం విశ్వమంతా సదా బలిహారవుతుంది. దానితో పాటు మాయ కూడా తన వంశ సహితంగా బలిహారవుతుంది, అంటే సరెండర్ అవుతుంది.
మాయ పదే పదే యుద్ధం చేస్తుంది. తద్వారా ప్రతి అడుగు అజ్ఞాన అనుసారంగా దేహ అభిమానంతో ఉంటుంది అని అర్థమవుతుంది. ఎందుకంటే బాబా ఆజ్ఞ అనుసారంగా లేదు అనేది అర్థమవుతుంది. సదా ఆజ్ఞ అనుసారంగా నడవని కారణంగా మాయ కూడా ఒక్క వేటుతో బలి అవ్వదు. కావున పదే పదే యుద్ధం చేస్తుంది మరియు పదే పదే మీరు పిలిచేందుకు నిమిత్తులుగా అయిపోతారు. బాబా మాయ వచ్చింది, మాయ వచ్చింది అని అనడం ఆర్తనాదం చేయడం కదా. ఈరోజు ఈ రూపంలో వచ్చింది, ఏం చేయాలి, మాయను అనగా విఘ్నాన్ని ఏ విధంగా సమాప్తం చేయాలి. కావున ఒక్క వేటుతో బలి అవ్వని కారణంగా మాయ కూడా ఆర్తనాదం చేస్తుంది, మీరు ఆర్తనాదాలు చేస్తారు. కావున ఆజ్ఞానుసారంగా నడుచుకోవాలి. అప్పుడు మాయ బలిహారం అవుతుంది. మీరు బాబాపై బలిహారం అవ్వండి, మాయ మీపై బలిహారం అవుతుంది. ఆజ్ఞ అనుసారంగా నడుచుకోవడం ఎంత సహజమైన విషయం. స్వమానము మరియు ఆజ్ఞ రెండు సహజమైనవే కదా. వీటిని ధారణ చేయడం ద్వారా జన్మ జన్మాంతరాల యొక్క కష్టాల నుండి విముక్తులవుతారు. ఇప్పుడు సహజ యోగులుగా అవుతారు మరియు భవిష్యత్తులో సహజ జీవితం ఉంటుంది. ఇటువంటి సహజమైన జీవితాన్ని తయారు చేసుకోండి. అర్థమైందా? అచ్చా. ఇటువంటి సదా ఆజ్ఞపై నడిచే ఆజ్ఞాకారులకు, సదా స్వమానంలో ఉండేవారికి, అల్పకాలికమైన వినాశి గౌరవాన్ని త్యాగం చేసేవారికి, సదా మాననీయ మరియు పూజనీయ పాత్ర ప్రాప్తమయ్యేవారికి, ఇటువంటి బాబాపై సదా బలిహారమయ్యే ఆత్మలకు, సదా సర్వులకు గౌరవమును ఇచ్చే స్నేహమును తీసుకునే ఆత్మలకు బాప్దాదా యొక్క ప్రియ స్మృతులు మరియు నమస్తే. పాండవ సైన్యము యుద్ధ మైదానంలో ఉందా? పాండవులను మహావీరులు అని అంటారు. మహావీరులు అనగా సదా మాయాజీతులు. మహావీరులు ఎప్పుడూ మాయను చూసి భయపడరు, ఛాలెంజ్ చేస్తారు. మాయ ఏ రూపంలో వచ్చినా కానీ పరిశీలించే శక్తి ద్వారా మాయను పరిశీలిస్తూ విజయాన్ని పొందుతారు. కావున మీకు ఆ పరిశీలన శక్తి వచ్చిందా? మాయ రావడం దూరం నుండే పరిశీలించగలుగుతున్నారా? లేక ఎప్పుడే మాయ యుద్ధం చేయడం మొదలు పెడుతుందో, ఎప్పుడైతే మాయ యుద్ధం చేయడం మొదలెడుతుందో అప్పుడు పరిశీలిస్తున్నారా?
ఎంతెంతగా పరిశీలనా శక్తి తీవ్రమవుతూ ఉంటుందో అంతంతగా దూరం నుండి మాయను పారద్రోలగలుగుతారు. అది వచ్చేశాక దానిని పారద్రోలినట్లయితే అందులో కూడా సమయం వ్యర్థమవుతుంది. మళ్ళీ వస్తూ వస్తూ ఎప్పుడైనా కూర్చుండిపోతుంది కూడా. కావున దానిని అస్సలు రానివ్వకూడదు. ఈ రోజుల్లో దూరదృష్టి కలవారిగా అయ్యే అభ్యాసం చేయాలి. సైన్స్ యొక్క సాధనాలు కూడా దూరం నుండే పరిశీలించే ప్రయత్నం చేస్తాయి. మొదట తుఫానులు వచ్చాక వాటి నుండి రక్షించుకునేందుకు ప్రయత్నాలు చేసేవారు. కానీ ఇప్పుడు అలా లేదు. ఇప్పుడు తుఫాన్ రాబోతోంది అని ముందుగానే తెలుసుకొని దానిని పారద్రోలే ప్రయత్నం చేస్తున్నారు. సైన్స్ ఇంతగా ముందుకు వెళ్తున్నప్పుడు మరి సైలెన్స్ యొక్క శక్తి ఎంతవరకు ముందుకు వెళ్ళింది? దూరం నుండే పారద్రోలేందుకు ఎల్లప్పుడూ త్రికాలదర్శి స్థితిలో స్థితులవ్వండి. ప్రతి విషయాన్ని ఆది మధ్య అంత్యం పరిశీలించండి. అసలు ఈ విషయం ఏమిటి, దీని వర్తమాన రూపమేమిటి, ఇంతకు ముందు కూడా ఈ రూపంలో వచ్చింది, మరి ఇప్పుడు ఏదైతే వచ్చిందో దీనిని సమాప్తం చెయ్యాలి అని పరిశీలించండి. కావున మూడు కాలాలను చూడడం ద్వారా మాయ యొక్క యుద్ధం ఎప్పుడూ మీకు ఓటమిని చవి చూపించేందుకు నిమిత్తము కాదు. కానీ మీరు త్రికాల దర్శులుగా అయి చూడరు. ఇప్పటి సమయాన్ని వర్తమానాన్నే చూస్తారు. కావుననే కాసేపు ఓటమి, కాసేపు విజయం లభిస్తుంది. సదా విజయులుగా అవ్వలేరు. త్రికాలదర్శి స్థితిలో స్థితులై ఉండే వారి నుండి మాయ ఎప్పుడూ తప్పించుకోలేదు. పదే పదే మాయ యొక్క యుద్ధం జరుగుతూ ఉన్నట్లయితే అతీంద్రియ సుఖం యొక్క అనుభవమును కావాలనుకున్నా చేసుకోలేరు. అతీంద్రియ సుఖము సంగమ యుగం యొక్క వరదానం. ఇది ఇంకా ఏ యుగంలోనూ లభించజాలదు అన్న గాయనం కూడా ఉంది. ఇది ఈ సమయం యొక్క అనుభవమే. కావున అతీంద్రియ సుఖమును అనుభవం చేసుకోకపోతే బ్రాహ్మణులుగా అయ్యి ఏం చేసినట్లు? కావున అతీంద్రియ సుఖము బ్రాహ్మణత్వం యొక్క విశేషత. అది అనుభవం చేసుకోకపోతే ఏమీ లేనట్లే. కావున ఎల్లప్పుడూ సదా అతీంద్రియ సుఖంలో ఉంటున్నానా అని పరిశీలించుకోండి. అతీంద్రియ సుఖంలో ఉండే వారి యొక్క గుర్తులేమిటి? అతీంద్రియ సుఖంలో ఉండేవారు ఎప్పుడూ అల్పకాలికమైన ఇంద్రియ సుఖాల వైపుకు ఆకర్షితులవ్వరు. సుసంపన్నులు దారిలో నడుస్తున్నప్పుడు ఏ వస్తువు పైన ఆకర్షితులు కారు. ఎందుకంటే తాము సంపన్నంగా నిండుగా ఉన్నారు. అదేవిధంగా అతీంద్రియ సుఖంలో ఉండేవారు ఇంద్రియాల యొక్క సుఖాన్ని విష సమానంగా భావిస్తారు. కావున ఎవరైనా విషం వైపుకు ఆకర్షితులవుతారా? ఇటువంటి ఇంద్రియ సుఖాల నుండి సదా అతీతంగా ఉంటారు. కష్టపడాల్సిన అవసరం ఉండదు.
జ్ఞాన స్వరూపులుగా ఉన్న కారణంగా వారి ముందు ఇవన్నీ తుచ్చంగా కనిపిస్తాయి. నడుస్తూ నడుస్తూ ఇంద్రియ సుఖాల వైపు ఆకర్షితులైతే అతీంద్రియ సుఖం యొక్క అనుభూతిలో ఏదో లోపం ఉంది అని నిరూపించబడుతుంది. కోరిక ఉంది కానీ ప్రాప్తి లేదు. జిజ్ఞాసులుగా ఉన్నారు కానీ పిల్లలుగా లేరు. పిల్లలు అనగా అధికారులు, జిజ్ఞాసులు అనగా కోరిక ఉంచుకునేవారు. పిల్లలకు ప్రాప్తి కావాలి అన్న కోరిక ఉండదు. అన్ని ప్రాప్తి అయ్యాయి అన్న అధికారం యొక్క సంతోషంతో ఉంటారు. సదా ఈ అతీంద్రియ సుఖంలో ఉండండి. ఇంద్రియ సుఖాల యొక్క అనుభూతిని ఎన్ని జన్మల నుండి పొందుకున్నారు? వాటి ద్వారా లభించిన ప్రాప్తి యొక్క జ్ఞానం కూడా ఉంది కదా. ఏమి ప్రాప్తించింది? సంపాదించారు మరియు పోగొట్టుకున్నారు. అందులో పోగొట్టుకోవడమే ఉన్నప్పుడు మరి ఇప్పుడు కూడా ఎందుకు ఆకర్షితులవుతున్నారు? అతీంద్రియ సుఖ ప్రాప్తి యొక్క సమయం ఇప్పుడు కూడా ఇంకొద్దిగా ఉంది. డెబ్బై ఏడులో అన్నారు. అది ఇక ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు లభించదు. ఈ వ్యాపారం ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు చెయ్యలేరు. అయినా వదలాలా వదలకూడదా అని ఆలోచిస్తూనే ఉంటారు. మీరు వదిలితే అది వదులుతుంది అని బాబా అంటారు. కానీ వదలడం లేదు అని పిల్లలు అంటారు. తామే పట్టుకొని మీరే పట్టుకొని అది వదలడం లేదు అని అంటారు. రచయిత అయితే మీరే కదా. పదే పదే ఎదురు దెబ్బలు తినకండి. సదా అచంచలంగా కదలిక లేని విధంగా స్థిరంగా ఉండేందుకు విశేషంగా ఏ గుణం యొక్క ధారణ చేయాలి? సదా గుణగ్రాహకులుగా అవ్వండి. ఇప్పుడు ప్రతి విషయంలోనూ గుణగ్రాహకులుగా ఉన్నట్లయితే ప్రతి ఒక్కరిలో మంచి గుణమే చూడాలి, చెడులో కూడా మంచినే చూడాలి. ఇలా గుణగ్రాహకులుగా ఉన్నట్లయితే అలజడిలోకి రారు. గుణగ్రాహకులు అనగా కళ్యాణకారి భావన. అవగుణాలను చూడడం ద్వారా అకళ్యాణం యొక్క భావనలో మరియు అలజడిలో ఉంటారు. అవగుణాలలో కూడా గుణాలు చూసేవారిని గుణగ్రాహకులు అని అంటారు. అవగుణాలను చూస్తూ కూడా మీరు గుణాలనే చూడాలి. అవగుణాలు కలవారి నుండి కూడా వీరు ఏ విధంగా అవగుణంలో దృఢంగా ఉన్నారో అలాగే నేను గుణంలో దృఢంగా ఉండాలి అనే గుణమునే స్వీకరించండి. గుణగ్రాహకులుగా అవ్వండే కానీ అవగుణ గ్రాహకులుగా కాకండి.
ఏ భోజనము ఆత్మను సదా శక్తిశాలిగా చేస్తుంది? సంతోషం యొక్క భోజనం. సంతోషాన్ని మించినటువంటి భోజనము, సంతోషాన్ని మించినటువంటి మందు లేదు అంటారు. సంతోషంలో ఉండేవారు శక్తిశాలిగా ఉంటారు. డ్రామా యొక్క డాలును కార్యంలోకి బాగా తీసుకురావడం ద్వారా సదా సంతోషంగా ఉంటారు, వాడిపోరు. సదా డ్రామా యొక్క స్మృతి ఉన్నట్టయితే ఎప్పుడు వాడిపోజాలరు. సదా సంతోషము బుద్ధి వరకు జ్ఞానం యొక్క రూపంలో మాత్రమే ఉండకూడదు. ఎటువంటి దృశ్యము జరిగినా కూడా అందులోనూ మీ కళ్యాణమును తీసుకోవాలి. తద్వారా సదా సంతోషంగా ఉంటారు. ఇటువంటి శ్రేష్ఠ భూమిపైకి రావడం అనగా మధుబన్కి భాగ్యశాలురుగా అవ్వడం. ఇటువంటి భాగ్యమును సదా నిలుపుకునేందుకు సదా అటెన్షన్ యొక్క స్థితి ఏకరసంగా ఉండాలి. ఏకరస స్థితి అనగా ఒక్కరి రసంలోనే ఉండడం. ఇంకా ఏ రసము తన వైపుకు ఆకర్షించకూడదు. ఇంకే ఇతర రసం వైపుకైనా బుద్ధి వెళ్ళినట్లయితే ఏకరసంగా ఉండలేరు. బాబా సమానంగా స్వయాన్ని జ్ఞానస్వరూపులుగా అనగా జ్ఞానం యొక్క సాగరులుగా అనుభవం చేసుకుంటున్నారా? జ్ఞాన స్వరూపులు అనగా సదా సత్య కర్మను చేస్తారే కానీ వ్యర్థమును చెయ్యరు. ఎప్పుడైతే సత్యమైన తండ్రికి పిల్లలుగా అయ్యారో, సత్యయుగమును స్థాపిస్తున్నారో అప్పుడు కర్మలు కూడా సత్యంగా ఉండాలి. మాటలు, కర్మ, సంకల్పం అన్నీ సత్యంగా ఉండాలి. అలాంటి వారిని బాబా సమానులు, మాస్టర్ జ్ఞాన స్వరూపులు అని అంటారు. అచ్చా, ఓం శాంతి.